Hi hello yes welcome to Shanmukha ruchulu అండి. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ కాజు పూల్ మఖానా గ్రేవీ కర్రీ అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక గంట ఆయిల్ వేసుకొని ఒక కప్పు జీడిపప్పు వేసి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. రెడ్ కలర్ వేగాక అలానే బాగా నల్లగా అవ్వకూడదండి. రెడ్ కలర్ కొంచెం కలర్ వచ్చాక పక్కకు తీసుకోవాలండి. అవి కూడా పక్కకు తీసుకున్నాక పూల్ మఖానా 2 కప్పులు పూల్ మఖానా తీసుకొని వేయించుకోవాలండి. పూల్ మఖానా బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఒక 3-4 నిమిషాలు. అవి కూడా వేగాక పక్కకు తీసుకోవాలండి. పూల్ మఖానా తీసుకున్నాక మళ్ళీ ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు గ్రేవీ కోసం అండి. ఆయిల్ హీట్ ఎక్కాక అల్లం వెల్లుల్లి 2 పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. 2 పచ్చిమిరపకాయలు కూడా వేసి అవి కొంచెం వేయించుకోవాలండి. అవి కూడా కొంచెం వేగాక ఉల్లిపాయలు కొంచెం పొడుగు ముక్కలుగా కోసి వేసుకున్నానండి. ఒక 2, పెద్దదైతే ఒకటండి, చిన్నవి అయితే 2 అండి. మీడియం సైజ్ అయితే ఒకటి వేసుకోండి. ఓకే అండి. అవి కూడా ఒక 50% వేగాక ఇప్పుడు టమాటా వేసుకోవాలండి. 2 టమాటాలు వేసానండి నేను. మీడియం సైజు టమాటాలు 2 వేసి బాగా వేయించుకోవాలండి. బాగా వేగాక ఓ 2 టీ స్పూన్లు కొబ్బరి, మీ పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోండి, లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చండి. వేసాక ఇవి బాగా ఉడికించుకోవాలండి. ఉడికాక ఒక మిక్సీ జార్లో తీసుకొని చల్లార్చుకోవాలండి. దీంట్లో మసాలా పొడి నేను గ్రేవీ కర్రీ అంతా అయ్యాక గరం మసాలా అనేది నేను చివరిలో వేసానండి. మీకు అలా ఇష్టం లేకపోతే ఇందులోనే మసాలా దినుసులు వేసుకోవచ్చండి. అంటే లవంగ, చెక్క, ఇలాచి అలాంటివి. ఇప్పుడు ఇది పక్కకు తీసుకొని చల్లార్చుకోవాలండి. చల్లారాక మిక్సీ పట్టుకోవాలండి. ఓకే అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు గ్రేవీ కర్రీకి రెడీ చేస్తున్నాండి ప్రిపరేషన్. ఇప్పుడు అందుకని ఆయిల్ ఎక్కువ వేస్తున్నాండి. ఒక 4 గంటలు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూను, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం వేగాక సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఇక్కడ ఉల్లిపాయలు వేసానండి నేను. మీకు ఉల్లిపాయలు ఇష్టం లేకపోతే జీలకర్ర వేసాక ఇందులోనే ఉప్పు, కారము, ధనియాల పొడి, గరం మసాలా ఇక్కడ వేసుకోవచ్చండి. ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటుందని వేసానండి. 2 తరిగిన పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలండి. ఒక 75% అట్లా బాగా వేగాక వేగాక ముందుగా మిక్సీ పట్టుకున్న గ్రేవీ వేసుకోవాలండి. మిక్సీ పట్టుకున్న గ్రేవీ అంతా వేసాక ఇందులో ఇప్పుడు తగినంత ఉప్పు, ముందర ఉప్పు వేయలేదు కానీ ఇప్పుడు ఉప్పు మొత్తం ఇక్కడే వేస్తున్నానండి. తగినంత ఉప్పు, నేను మెత్తడుప్పు వేస్తున్నానండి. మీకు మెత్తడుప్పు కాకపోతే కళ్ళుప్పు అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు తగినంత ఉప్పు, ఇప్పుడు కారం కొంచెం. నేను ఉల్లిపాయలు సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, గ్రేవీలో 2 పచ్చిమిరపకాయలు వేసానండి. అందుకని కారం తక్కువ వేసానండి. మీరు తినే ఘాటును బట్టి కారం వేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ కన్నా ఎక్కువ, హాఫ్ టీ స్పూన్కి తక్కువ గరం మసాలా వేసుకొని అంతా బాగా కలుపుకొని నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలండి. ఒకసారి అంతా బాగా కలుపుకుందామండి, మిక్సింగ్ చేసుకుందామండి. ఒకసారి అంతా బాగా మిక్సింగ్ చేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకున్నానండి. ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసి అంతా కలుపుకొని ఒకసారి మీకు ఇంకా చిక్కగా అనిపిస్తేనే ఇంకా నీళ్ళైనా పోసుకోవచ్చండి. ఎందుకంటే చల్లారాక గట్టిపడిద్ది కర్రీ అనేది. అందుకని మీకు ఇంకా చిక్కగా అనిపిస్తే ఇంకా నీళ్ళైనా పోసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నుంచి 6 నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. బాగా ఉడికాక సన్నని మంట మీద ఉడికించుకోవాలండి 5-6 నిమిషాలు. లేకపోతే హైలో పెడితేనే అడుగంటి మాడినట్టుగా వచ్చి వాసన వస్తుందండి. అందుకని సన్నని మంటలోనే ఉడికించుకోవాలండి. బాగా ఉడికాక ఇప్పుడు ముందుగా వేయించుకున్న జీడిపప్పు, నేను ఇక్కడ గ్రేవీ మిక్సీ పట్టేటప్పుడు జీడిపప్పు వేయలేదండి. మీకు కావాలంటే వేసుకోండి. ఒక 10-15 పప్పుల దాకా పూల్ మఖానా వేసి అంతా బాగా కలుపుకొని ఒక 4-5 నిమిషాలు ఉడికించుకోవాలండి. అంటే పూల్ మఖానా గ్రేవీలో ఉడికితే గ్రేవీ అంతా పీల్చుకొని చిన్నగా అవుతే టేస్టీగా ఉంటుందండి గ్రేవీతోటి. అంతా బాగా కలిపేసుకొని ఒక 4-5 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఉడికాక ఈ కర్రీ అనేది చపాతీలోకి, పుల్కాలోకి, పూరీలోకి, బిర్యానీలోకి ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ గ్రేవీ కర్రీ. పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.